ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న మనకి నోటిఫికేషన్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ ఆల్ అనే ఆప్షన్ ట్యాప్ చేసిన తర్వాత ఈ వీడియోని ఒక లైక్ చేయండి. సో మనకి ప్రైవేట్ కంపెనీ నుండి వచ్చేసి permanent work from home job కోసం రిక్రూట్ చేసుకోవడానికి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మీకు వచ్చేసి దీనికి మంచి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, data entry related, Excel related knowledge ఉంటే కనుక ఈ యొక్క ఉద్యోగానికి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. పూర్తి వివరాలు అప్లికేషన్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఉంటుంది, వెంటనే అప్లై చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో మనకి ఏక్ జంక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుండి టెలిసేల్స్ రిప్రజెంటేటివ్స్ అనే జాబ్ రోల్ కోసం రిక్రూట్ అయితే చేస్తున్నారు. వన్ వీక్ బ్యాకే మనకి నోటిఫికేషన్ లైవ్లో అవుతున్నమంద. సో ఈ యొక్క month ending, February month ending వరకు మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకొని ఇంటర్వ్యూస్ రౌండ్స్కి అయితే ప్రిపేర్ అయితే అవ్వచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఉద్యోగాలని మీరు అప్లికేషన్ ఇది కూడా చేసుకోవచ్చు. ఏక్ జంక్షన్ కంపెనీ వచ్చేసి మనకి టెలిసేల్స్ రిప్రజెంటేటివ్ అనే రోల్ కోసం రిక్రూట్ చేసుకుంటున్నారు. ఎవరైతే minimum under graduate, graduate, diploma candidates ఉంటారో ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్ టు 30 ఇయర్స్ ఉన్న వాళ్ళు, కెరీర్ గ్యాప్ ఉన్న వాళ్ళు, ఎడ్యుకేషన్ గ్యాప్ ఉన్న వాళ్ళకి ఈ కంపెనీ వాళ్ళు అవకాశాలు అయితే కల్పిస్తున్నాయన్నమాట. ఏక్ జంక్షన్ కంపెనీ వచ్చేసి టెలిసేల్స్ రిప్రజెంటేటివ్ అనే రోల్ కోసం వచ్చేసి రిక్రూట్ చేసుకుంటున్నారు. సో మనం వచ్చేసి ఈ యొక్క ప్రొడక్ట్ అండ్ సర్వీస్ బేస్ చేసి కింద అయితే వర్క్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగానికి రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే, సో ఈ యొక్క identify potential customer various channels including phone calls, emails and social media base చేసుకొని ఈ యొక్క కస్టమర్స్ని ఐడెంటిఫై అయితే చేయాల్సి ఉంటుంది. సెకండ్ థింగ్ వచ్చేసి మనకి conversation to understand customer needs and relevanted solutions మీద వర్క్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది. క్వాలిటీ లీడ్స్ మరియు schedule appointments for sales team తోటి వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. Build strong relationship with customers మరియు త్రూ సేల్స్ సర్కిల్ తోటి వర్క్ అనేది కూడా చేయాలి. Individual sales targets, maintain accurate records, తర్వాత సేల్స్ యాక్టివిటీ రిపోర్ట్స్ని మనము మెయింటైన్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది. Positive and collaborative team environment తోటి వర్క్ అనేది కూడా మనం చేయాలన్నమాట. దీనికి కావాల్సిన స్కిల్స్ విషయానికి వస్తే ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, ఇంటర్ పర్సనల్ స్కిల్స్ ఉన్న వాళ్ళు, స్ట్రాంగ్ మనకి passionate and negotiation ability skills ఉన్న వాళ్ళు, సేల్స్ ఎన్విరాన్మెంట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మీరు ఈ ఉద్యోగాలను అప్లికేషన్ చేసుకోవచ్చు. మీకు మంచి కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే కనుక ఈ జాబ్ అనేది కూడా మీకు ఈజీగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. మైక్రోసాఫ్ట్ ఆఫీస్ సూట్ కూడా మీకు Microsoft application product, Word, PPT, Excel ఇలాంటి నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. దానితో పాటు సిఆర్ఎం సాఫ్ట్వేర్ మీద మీకు నాలెడ్జ్ ఉంటే కనుక అడ్వాంటేజ్గా అయితే ఉంటుంది, మీకు ఈజీగా జాబ్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట.
కాంపిటేటివ్ శాలరీ ప్రొవైడ్ చేశారు. కమిషన్ బేస్డ్ స్ట్రక్చర్ మీద మనకు అదర్ ఇన్సెంటివ్స్ కూడా మీకు రావడం జరుగుతుంది. బెనిఫిట్ ప్యాకేజ్ క్లినిక్ వచ్చేసి మనకి మెడికల్ ఇన్సూరెన్స్, ఫ్లెక్సిబుల్ హవర్స్ తోటి వర్క్ అనేది కూడా చేసుకోవచ్చు. పర్మనెంట్గా మనకి కరెంట్లీ వీళ్ళు రిమోట్ లొకేషన్ నుండి రిక్రూట్ చేసుకుంటున్నారు. Positive and supportive work environment ఉంటుంది. కెరీర్ డెవలప్మెంట్ మరియు గ్రోత్ ఆపర్చునిటీస్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తుంటారు అనమాట. సో అడిషనల్ ఇన్ఫర్మేషన్ విషయానికి వస్తే, దీనికి ప్రీవియస్ ఎటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదనమాట. 2.4 lakhs per annum తోటి శాలరీ ప్రొవైడ్ చేస్తున్నారు. పర్ మంత్ మనకి 20,000 వరకు శాలరీ కూడా రావడం జరుగుతుంది. వర్కింగ్ డేస్ వచ్చేసి వీక్లీ 5 డేస్ వర్క్ చేయాలి. Work From Home కింద వీళ్ళు జాబ్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను అప్లికేషన్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తాను. చూసి ఈ యొక్క ఉద్యోగాలను మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు గైస్. Thanks for watching.